కేపీ క్యాబినెట్కి సంబంధించి ఏపీ క్యాబినెట్కి సంబంధించి కీలక నిర్ణయాలు అయితే రావడం అయితే జరిగిందనమాట. ఏపీ క్యాబినెట్లో భాగంగా రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముగిసింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముప్పై ఐదు అంశాలపై ఎజెండా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సో దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు అయితే చూద్దాం. క్యాబినెట్ భేటీలో కీలక అంశాలు చూసుకున్నట్లయితే పిడుగురాళ్ల వైద్య కళాశాలను పీపీపీ పద్ధతిలో అభివృద్ధి చేసే ప్రతిపాదనకు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎస్వీ వర్సిటీ పరిధిలోని ముప్పై మూడు ఎకరాల భూమిని స్వా వ్యవసాయ మార్కెట్ కమిటీకి బదిలీపై చర్చ అమ్మ చర్చ అయితే చేశారన్నమాట. ఇక పలమనేరులో లైవ్ స్టాక్ రీసెర్చ్ స్టేషన్ ఏర్పాటుకు భూ బదిలీ ప్రతిపాదనకు అయితే ఆమోదం తెలిపారు. అర్జున అవార్డు గ్రహీత జ్యోతికి విశాఖలో ఐదు వందల చదరపు గజాల స్థలం ఇచ్చేందుకు ఆమోదం అయితే తెలిపారనమాట. డిగ్రీ తర్వాత గ్రూప్ వన్ ఉద్యోగం ఇచ్చే ప్రతిపాదనకు ఆమోదం అయితే తెలిపారు. ఏపీ టిడ్కోకు హడ్కో నుంచి నాలుగు వేల ఐదు వందల యాభై ఒక కోట్లు ప్రభుత్వ రుణం గ్యారంటీగా అయితే ఆమోదం ఇచ్చింది. అమరావతి పరిధిలోని వీధిపోటు భూములు పొందిన రైతులకు ప్రత్యామ్నాయ ఫ్లాట్లను ఆమోదం అయితే ఇచ్చారు. అమరావతి పరిధిలో భూములు లేని పేదలకు, అనాథ పిల్లలకు పింఛను మంజూరుకు ఆమోదం తెలిపింది. తీతీదే పరిధిలో పలు పోస్టుల అప్గ్రేడ్కు, పలు సంస్థలకు భూ కేటాయింపులకు ఆమోదం తెలిపారు. అల్లూరి జిల్లా అల్లూరి జిల్లా నందకోటలో పర్యాటక శాఖ five star resort, convention centre, theme park ఏర్పాటుకు భూ సేకరణకు అయితే ఆమోదం తెలిపారు. పలు జలవనరుల ప్రాజెక్టులకు ఆర్థిక అనుమతులు అయితే లభించడం జరిగింది. ఇంధన శాఖలో పలు పరిపాలనా అనుమతులకు ఆమోదం తెలిపారు. తిరుపతి, విశాఖపట్నం శిల్పారామం ప్రాజెక్టుల కోసం ఇక్కడ మనం చూసుకుంటే M S garden city realty private లిమిటెడ్కు భారీ జారీ చేసిన ఎల్ఓఐలను రద్దు చేసి కొత్తగా ఈఓఐలను ఆహ్వానించాలని మంత్రివర్గం నిర్ణయించింది. పీపీపీ విధానంలో గుంటూరు శిల్పారామంలో సాంస్కృతిక కేంద్రం వినోద్ జోన్ అభివృద్ధికి అయితే ఆమోదం తెలిపారు. ఇక అనేక విషయాలు అయితే ఉన్నాయి. మొత్తంగా అవి ముఖ్యమైన కీలక అంశాలు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.